సమస్యాత్మక పరీక్షా కేంద్రంలో పదవ తరగతి పబ్లిక్ పరీక్షలను ప్రశాంతంగా నిర్వహించామని పరీక్షలు ప్రశాంతంగా నిర్వహించడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు పరీక్షల సిట్టింగ్ ముగిశాయి ముగిమరలులోనే ప్రభుత్వ ఉన్నత పాఠశాల సర్వే ఇంగ్లీష్ మీడియం పాఠశాల నరేష్ రెడ్డి ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే ఈ మూడు పరీక్షా కేంద్రాలలో తాటిచెర్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులు రాజపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులు కస్తూరిబా గాంధీ విద్యార్థినులు కొమ్మరూలు ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులు అల్లీనగరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థి విద్యార్థులు పరీక్షలను రాశారు పరీక్షలన్నీ ప్రశాంత వాతావరణంలో ముగిశాయి మూడు పరీక్షా కేంద్రాల వద్ద పోలీసులు కట్టుదిట్టమైన భద్రత చేశారు పరీక్షల సమయంలో ఫ్లయింగ్ స్క్వాడ్ తహసీదార్ సర్కిల్ ఇన్స్పెక్టర్ తనిఖీలు నిర్వహించారు పదో తరగతి పరీక్షల సమస్యాత్మక కేంద్రమైన ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ప్రశాంతంగా ముగిస్తాయి పరీక్షలు ప్రశాంతంగా నిర్వహించడానికి సహకరించిన చీఫ్ నాగాచారి డిపార్ట్మెంటల్ ఆఫీసర్ త్యాగరాజు అందరికి కృతజ్ఞతలు తెలిపారు మండలం గవర్నమెంట్ హై స్కూల్ సమస్యాత్మక కేంద్రంగా ప్రకటించినటువంటి జిల్లా యంత్రాంగానికి ఈరోజు చివరి ఎగ్జామ్ అయినటువంటి సోషల్ సోషల్ ఎగ్జామ్ చాలా సక్సెస్ఫుల్ గా అన్ని ఎగ్జామ్స్ పిల్లలు బాగా రాయటం జరిగింది దీనికి సహకరించినటువంటి పోలీస్ యంత్రాంగానికి అదే విధంగా మండల్ మండలం మన మండలం తహసీల్దార్ గారు మేడం గారు అందరూ ఈ కేంద్రాన్ని తనిఖీ చేయడం జరిగింది జరిగినటువంటి ఎగ్జామ్స్ అన్ని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా ఎలాంటి పిల్లలకు ఎలాంటి ప్రలోభాలు లేకుండా ప్రశాంతంగా వాళ్ళ ఉన్నటువంటి జ్ఞానాన్ని రాసుకోవడం జరిగింది అదేవిధంగా ఈ కింద ఈ కేంద్రానికి చీఫ్ చీఫ్గా నాగాచారి గారు అదేవిధంగా డిపార్ట్మెంట్ ఆఫీసర్ గా త్యాగరాజు గారు చాలా కష్టం చాలా కష్టంగా కష్టభరితంగా వాళ్ళు కేంద్రాన్ని నడిపించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా చాలా గా నిర్వహించడం జరిగింది పిల్లలు కూడా చాలా ఆనందంగా మొదటి రోజు తర్వాత ఈ ఎగ్జామినేషన్ సెంటర్ ఇలా ఉంటుందని వాళ్ళు కూడా బాగా చదివి రావటంతో పిల్లలు బాగా గా ఆనందంగా రాసుకుంటే ఆనందంగా రాశారు అదే విధముగా ఎనిమిది మంది ఎనిమిది ఇన్జిలేటర్లు కూడా ఈ కేంద్రాన్ని జాగ్రత్తగా సమస్యాత్మక నుంచి తొలగించడానికి గట్టిగా కృషి చేసినారు అదే విధంగా చీఫ్ సూపరింటెండెంట్ నాగాచారి తేగరా సార్ గారు ఈ కొమరూల్ మండలంలో సమస్యాత్మక కేంద్రం ఉన్నటువంటి గవర్నమెంట్ హై స్కూల్ ను వచ్చే సంవత్సరానికైనా సమస్యాత్మక నుంచి తొలగించాలని పట్టుదలతో చాలా పగడ్బందీగా అన్ని విధాలుగా సహకరించారు వారికి మరియు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అదే విధముగా పిల్లలకు కూడా పిల్లల తల్లిదండ్రులు కూడా ఈ కేంద్రానికి ఎటువంటి మొదటి రోజు కాకుండా మిగతా రోజులు ఎలాంటి రాకుండా చాలా పగడ్బంద్గా కేంద్రాన్ని అన్ని విధాలుగా సహకరించున్నారు అదే విధంగా ప్లేయింగ్ స్క్వాడ్స్ చాలా ప్రతిరోజు ప్లేయింగ్ స్క్వాడ్స్ రావటం జరిగింది సిట్టింగ్ స్క్వాడ్ గా నన్ను ఈ ఎనిమిది ఎగ్జామ్స్ చాలా గా నిర్వహించినామని సంతృప్తి పడుతున్నాము అదే విధంగా ఈ చీఫ్ సూపర్ నాగాచారి గారికి త్యాగరాజారి కూడా ఈ కేంద్రానికి చాలా జాగ్రత్తగా పరీక్షలు నిర్వహించారు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అదే విధముగా పిల్లలకు కూడా పిల్లల తల్లిదండ్రులకు అది వచ్చే సంవత్సరం నుంచి బాగా పిల్లలు కష్టపడి సొంతగా రాసే ఆలోచన దృక్కోదమ్ముతో మేము ఈ ఎనిమిది రోజుల పిల్లలకు మోటివేట్ చేసి అన్ని విధాలుగా సహకరించడం జరిగింది అదే విధముగా అది పోలీస్ యంత్రాంగం కూడా ప్రతిరోజు వారి దినచర్యలో భాగంగా చాలా పగడ్బందీగా ఉన్నారు ఎంఆర్ఓ కొమ్రాలు ఎంఆర్ఓ మేడం గారు కూడా పదే పదే కేంద్రాన్ని ప్రతి ప్రతిరోజు స్క్వాడ్ రావడం జరిగింది ప్లేయింగ్ స్క్వాడ్ అన్ని కేంద్రం అన్ని రూములు చెక్ చేయడం జరిగింది కానీ ఎలాంటి వాంఛనీయ సంఘటన లేవని మీకు తెలియజేస్తాం